ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లన్నీ పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా. అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు. అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన, ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు. He appreciates them, he respects them. ఎందుకంటే నేను మాకు ఈ రోజు నుంచి కాదు, revanth reddy గారు like I know him quite, చాలా కాలం తెలుసు నాకు ఆయన. And always he drops the name Ram Charan కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే, ఇంక్లూడింగ్ రానాతో సహా, ఆ జూబ్లీ హిల్స్ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి వీళ్ళందరికీ.
అన్న ఒకటి మీ ఎన్డీఏ నేత ఏపీ డిప్యూటీ సీఎం ఈరోజు మాట్లాడుతూ revanth reddy గొప్ప నాయకుడు అనే విషయం మాట్లాడారు.
నాకు తెలియదు మరి ఆయనకి ఎట్లా గొప్ప ఉంటుంది, ఏంటో గొప్ప ఉంటుంది మరి నాకే తెలియదు. నువ్వు చూడలే, నువ్వు చెప్పని తెలియదు నాకు. వాళ్ళ గొప్పతనం, వాళ్ళ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ గొప్పతనం ఏదో నాకు తెలియదు మరి.
అంటే ఆయన
అంటే ఆయనకు 6 గ్యారెంటీలు ఇచ్చిన తెలిసింది వాళ్ళ పాపం. 2500 రూపాయలు మహిళలకు ఇచ్చారు, లేదంటే 15 రూపాయలు భరోసా ఇచ్చారు, 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇచ్చారు, తులం బంగారం ఇచ్చారు, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసారు, లేకుంటే 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, 4,000 రూపాయలు ఆసరా పెన్షన్లు ఇస్తున్నారని తెలిసింది కావచ్చు ఆయనకి. ఇట్లా రెండు పక్క చోలే చెప్పారు కావచ్చు ఆయనకి ఏమన్నా.
అంటే revanth reddy గారు.